నమో వెంకటేశాయ. చాలా రోజుల తర్వాత శ్రీవారి సేవ వీడియో చేస్తున్నాను. మొత్తం ఏడు రోజుల సేవ వీడియో మొత్తం ఏమేం చేశామో దీంట్లో చెప్తానండి. ఫస్ట్ మేము నారాయణాద్రి ట్రైన్లో తిరుపతిలో దిగాము. మేము మొత్తం పదకొండు మంది బ్యాచ్ అండి. సింగిల్గా కూడా మనం కావాలంటే సేవకు అప్లై చేసుకోవచ్చు. పదకొండు మంది కలిపి షేర్లో తిరుమల వెళ్ళాము. తిరుమల సేవా సదన్లో ఆగామండి. మనకు ఐడి కార్డు రావడానికి గంట నుంచి రెండు గంటల టైము సేవా సదన్లో వెయిట్ చేయాల్సి వస్తుంది. పిక్లో చూపించిన విధంగా ఐడి కార్డు వచ్చాక మనకి లాకరు, బెడ్ అనేవి ఇష్యూ చేస్తారు. మా పదకొండు మంది బ్యాచ్ చక్కగా ఫ్రెష్ అయ్యాం. ఫ్రెష్ అయ్యి సేవా శారీస్ కట్టుకున్నాం. సేవా శారీస్ మనకి కాషాయ రంగు శారీ, మెరూన్ కలరు బ్లౌజ్ అండి. డ్రెస్ కోడ్ అనేది అవి ఉండాలి సేవకి కంపల్సరీ. కాజు సేవకి వెళ్ళాం ఫస్ట్ మేము. కాజులు గుళ్ళ రూపంలో ఇస్తారు. వాటిని మనం బ్లేడ్ పెట్టి మధ్యకి బద్ద చేయాలి. కాజు సేవ ఇలా ఉంటుంది. అక్కడ నుంచి కొంతసేపు రిలాక్స్ అయ్యి సత్సంగ్కి వెళ్ళాము. తర్వాత మాకు ఎంప్లాయీసీ క్యాంటీన్లో డ్యూటీ పడింది ఆ రోజు. తర్వాత నుంచి వరుసగా మూడు రోజులకి లడ్డు ప్యాకింగ్ డ్యూటీ వేశారండి. అయోధ్యలో బాలరాముడి విగ్రహ ప్రతిష్ట జనవరి ఇరవై రెండున జరిగింది కదండి. అక్కడ కోసం అని చెప్పి తిరుమల నుంచి లడ్డూలు మేము ప్యాకింగ్ చేసాము. మూడు రోజులు అవుతుందా అనుకున్న పని అందరూ శ్రీవారి సేవకులు కలిస్తే ఎంతలో చేస్తామండి. ఒక్క రోజులో అయోధ్యకు కావాల్సిన లక్ష లడ్డూలు ప్యాకింగ్ అయిపోయింది. వీడియో చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి, లేకపోతే ఎన్నో విలువైన విషయాలు మిస్ అయిపోతారు. లడ్డూలు ఒక్కొక్క ప్యాకెట్కి రెండు చొప్పున ప్యాక్ చేసాము. అన్నీ కూడా మళ్ళీ వన్ నాట్ ఎయిట్ చొప్పున పెద్ద పెద్ద బాక్సుల్లో ప్యాక్ చేసి పెట్టాము. నెక్స్ట్ డే సర్వదర్శనానికి క్యూ ఉంటుంది కదా, టోకెన్ లేని క్యూ ఉంటుందండి, టోకెన్లు ఉన్న క్యూ ఉంటుంది. టోకెన్ లేని క్యూలో మేము వాటర్ సర్వీస్ చేసాము. సర్వదర్శనం క్యూలో భక్తులు చాలాసేపు వేచి ఉంటారు కదా, చాలా దాహం వేస్తుంది చిన్నపిల్లలకి పెద్దోళ్ళకి. వాళ్ళ దాహం తీరుస్తుంటే మనకి చాలా సంతృప్తిగా అనిపిస్తుంది. కంటిన్యూస్గా వాటర్ పోస్తూనే ఉన్నామండి. ఇది సేవా సదన్ లోపల పిక్. అక్కడ బంకర్ బెడ్లు ఉంటాయి. మనము ఎక్స్ట్రా డ్యూటీ కూడా చేయొచ్చండి. మూడు రోజులు క్యూ లైన్ల దగ్గర డ్యూటీ పడితే ఎక్స్ట్రా డ్యూటీ వరాహస్వామి గుడి దగ్గర చేసాము. అక్కడ చేస్తున్నప్పుడు మనకి పుష్కరిణి నుంచి సువాసనలు వస్తున్నాయి. స్వామివారి పాదాల కింద విరజా తీర్థం వచ్చి పుష్కరిణిలో కలుస్తుందంటండి. స్వామివారి పుష్పాలన్నీ, సుగంధ పుష్పాలన్నీ దాంట్లో వేస్తారంట. తర్వాతి రోజు మూడు గంటలకి పుష్కరిణి స్నానం చేసాం తెల్లారుజామున.
పుష్కరిణి దగ్గర చెట్టు కింద నవగ్రహాలు, శివలింగం ఉంటుంది. అక్కడ దీపం పెట్టి ప్రదక్షిణలు చేస్తే చాలా మంచిది. అక్కడి నుంచి మాడవీధుల్లో విష్ణు సహస్రనామం చదువుతూ మూడు ప్రదక్షిణలు చేశాము. ఈ కృష్ణయ్య విగ్రహం అనంతాళ్వార్ తోటలో ఉంది. చాలా అందంగా ఉంటుంది కృష్ణుడి విగ్రహం. బృందావనమాలి అంటారు కదా, ఈ కృష్ణయ్య విగ్రహం చుట్టూ ఉన్న తులసి చెట్లు చూస్తే ఆ పేరు గుర్తొస్తుంది మనకి. అలాగే ఇక్కడ మొక్కల్ని నాటుతారు. మన మనసులో ఏదైనా కోరిక అనుకుని అది నెరవేరితే మొక్కలు నాటుతాం ఇక్కడ ఆనవాయితీ అంట. మేము వెంగమాంబలో టిఫిన్స్ తిన్నప్పుడు తీసిన వీడియో అండి ఇది. ఇక్కడ మనకి గోడ మీద పెద్దగా పెయింటింగ్ కనిపిస్తుంది. ఏడు కొండలు, అది వెంకటేశ్వర స్వామిది. చాలా అందంగా అద్భుతంగా కనిపిస్తుందండి. అక్కడ వాళ్ళందరూ గోవిందనామాలు చెప్తూ వీడియో దిగాము. వెంగమాంబలో టిఫిన్లు చేసాము. అలాగే వాసవి సత్రంలో మధ్యాహ్నం భోజనాలు అక్కడ చేసాము. నైట్ ఎక్కువ బయట తినేవాళ్ళం.
కృష్ణయ్య బృందావనం, కృష్ణయ్య గార్డెన్లో ఎంతో అందమైన పూల తోట, కృష్ణుడి చుట్టూ ఉన్న ఫౌంటైన్ ముద్ద మనోహరంగా ఎంతో బాగుంది కదా. కృష్ణ ముకుంద మురారి జయ గోవింద బృందా విహారీ కృష్ణ ముకుంద మురారి.
ఇందాక వీడియోలో కృష్ణయ్య కృష్ణయ్య చుట్టూ ఉన్న అందమైన ఫౌంటైన్ గార్డెన్ చూశారు కదా, అది అనంతాళ్వార్ తోట పక్కనే ఉందండి. తోట పక్కన మనకి సీనియర్ సిటిజన్స్ది ఎంట్రన్స్ ఉంటుంది. ఆ ఎంట్రన్స్ లోపలికి వెళ్తే మనకి ఈ అందమైన ఫౌంటైన్ గార్డెన్ కనిపిస్తుంది. చాలా బాగుంటుంది గార్డెన్. తిరుపతిలో చూడవలసిన ప్రదేశాల్లో ఈ ఫౌంటైన్, కృష్ణయ్య గార్డెను కూడా చాలా బాగుందండి. మీరు కూడా తప్పకుండా చూడండి. ప్రతిరోజు సాయంత్రం సహస్ర దీపాలంకరణ ఉంటుందండి. చూస్తానికి రెండు కళ్ళు సరిపోవు, ఎంతో అందంగా ఉంటుంది. ఊంజల్ సేవ, వెనకాల దీపాలు, సహస్ర దీపాలు కూడా వెలుగుతూ చాలా అందంగా ఉంటాయి. సహస్ర దీపాలంకరణ సేవ అయిపోగానే మనకి పల్లకీ సేవ ఉంటుంది. పల్లకీ సేవలో కూడా మేము సేవ చేశాము. ఇది బాటగంగమ్మ తల్లండి. చాలా శక్తివంతమైన అమ్మవారు. ఇక్కడ మనం ముడుపు కట్టుకొని అనుకున్న కోరికలన్నీ తీరుతాయండి. ఇక్కడ నవగ్రహ చెట్లు కూడా ఉన్నాయి. తొమ్మిది గ్రహాలకి సంబంధించిన చెట్లన్నీ అమ్మవారి గుడిలో వెనక వైపు ఉంటాయి. ఈ గుడి సేవా సదనికి వెనక వైపు ఉంటుందండి.
కొంచెం ముందుకెళ్తుంటే మనకి నాగతీర్థం వస్తుంది. మనకి బోర్డు కనిపించాక దాని లోపలికి కొంచెం దూరం నడవాలి. నడిచినాక చాలా అందమైన ప్లేస్ ఇక్కడ. ఇక్కడ కొండ మనకి నాగుపాము షేపులో ఉంటుంది. పక్కనే నాగపడిగ కూడా ఉంటుంది, పెద్దగా ఉంటుంది. మనకి ఆ కొండ మీద కూడా అన్ని నాగుల విగ్రహాలు, చాలామంది దేవతలు ఉంటారు. నాగదేవతల విగ్రహాలన్నీ చెక్కి ఉంటాయి. పసుపు రాసి బొట్లు పెట్టి కొండంతా చాలా అందంగా ఉంటుంది నాగశిల మొత్తము. తిరుమల తిరుపతి దేవస్థానం అఫీషియల్ వెబ్సైట్ నుంచి ఎవరైనా సేవకి బుక్ చేసుకోవచ్చండి. సేవా సదన్ పక్కనే మనకి గులాబీల తోట ఉంటుందండి. తోటలో పూలన్నీ మనం కొయ్యొచ్చు. మనం కోసిన పూలన్నీ కూడా చక్కగా మాలలు కట్టి శ్రీవారి అలంకరణకి వెళ్తాయండి. ఇది మాలలు కట్టే ప్లేసు. ఇక్కడ మనకి తులసి అన్ని వలవడము, మాలలు కట్టడము అవన్నీ చేస్తారు. మేము ఎంతగానో ఎదురు చూస్తున్న టెంపుల్ డ్యూటీ రానే వచ్చిందండి. అందరికీ గ్రూపులో వాళ్ళందరికీ టెంపుల్ డ్యూటీ పడింది. చాలా చాలా అసలు బాగుందండి. మనకి దర్శనం బాగా జరుగుతుంది టెంపుల్ డ్యూటీలో. ఒక్కొక్కళ్ళకి ఒక్కొక్క దగ్గర వెండి వాకిలి, బంగారపు వాకిలి, అలాగే గజస్తంభం దగ్గర అట్లా డ్యూటీస్ పడ్డాయండి. నాకు హుండీ దగ్గర డ్యూటీ పడింది. అసలు ఎంత బాగుందంటే మనకి దర్శనం చాలా బాగా అవుతుంది. ఐదు సార్లు అట్లా దర్శనం చేయించారు. ఆ తిరుమల బాలాజీ అనుగ్రహం మనకి పరిపూర్ణంగా కలుగుతుందండి. గజరాజు చూసారా ఎంత చక్కగా ఆశీర్వదిస్తుంది. గజరాజులు మనకి గోశాలలో ఉన్నాయి. గోశాలలో ఆవులు కూడా చాలా ఉన్నాయండి. మనకి ఇక్కడ కృష్ణుడి గుడి కూడా ఉంటుంది. ఆ కృష్ణుడి గుడి దగ్గర దిగిన ఫోటో ఇది. ఇంకా చెప్పచ్చండి సేవ గురించి, కానీ వీడియో చాలా లెంత్ అయిపోతుంది. వీడియో మీ అందరికీ నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. లైక్ చేయడం మూలంగా మరిన్ని వీడియోలు చేయడానికి నాకు ఎంకరేజ్మెంట్ అనేది ఉంటుంది. మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో చివరి వరకు చూసినందుకు ధన్యవాదాలు.